ఆదిత్య కార్లో కాలేజ్కి వెళ్తూ ఉంటాడు. తన మెదడులో కొత్త కాలేజ్ గురించి ఎన్నో ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. అప్పుడే తన మొబైల్కి వాళ్ళక్క కాల్ చేస్తుంది. ఆదిత్య, ఇవాళ నీకు కాలేజ్లో మొదటి రోజు. కొత్త స్నేహితుల్ని చేసుకొని జీవితాన్ని సరికొత్తగా మొదలుపెట్టు.
అలాగే అక్క, నువ్వు కంగారు పడొద్దు.
ఆ పుస్తకాన్ని నువ్వు మళ్ళీ ముట్టుకోవద్దు, అర్థమైందా?
అలాగే అక్క, నేను ముట్టుకోను.
ఆదిత్య కాలేజ్కి చేరుకుంటాడు. ప్రతి కొత్త స్టూడెంట్లాగా తను కూడా భయపడుతూ ఉంటాడు, తనని ర్యాగింగ్ చేస్తారేమోనని. అప్పుడే ఒక అమ్మాయి తన ఎదురుగా వచ్చి నిలబడుతుంది. హాయ్, నా పేరు సలోని. And you?
నా పేరు ఆదిత్య. మీరు సీనియర్ కదా?
అవును, కాని భయపడకు, మేమిక్కడ జూనియర్స్ని ర్యాగ్ చెయ్యము. అది విని ఆదిత్య చాలా సంతోషిస్తాడు. సలోని రోజంతా ఆదిత్యతో పాటే ఉంటుంది. ఆదిత్యకి ఇంకెవరితోనూ స్నేహం చేయాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది, ఎందుకంటే సలోని తనకి తోడుగా ఉంది కదా. ఆదిత్య, చాలా రోజులైంది మనం కలిసి తిరగడం మొదలుపెట్టి. నీకింకా అర్థం కావడం లేదా నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని?
హే, ఇప్పుడు నువ్వు నన్ను ర్యాగింగ్ చేస్తున్నావు అనిపిస్తుంది.
సరే, నీకలా అనిపించింది అంటే నేను రేపు కాలేజ్లో అందరి ముందు నిన్ను ప్రపోజ్ చేస్తాను, నిన్ను కిస్ కూడా చేస్తాను. అప్పుడు నీకు అర్థమవుతుంది. అది విని ఆదిత్య ఆశ్చర్యపోతాడు. మరుసటి రోజు కాలేజ్ క్యాంటీన్లో చాలామంది ఉంటారు. Hello guys, may I have your attention please? నాకు ఆదిత్య అంటే చాలా ఇష్టం, కానీ తనకి నా మాట మీద నమ్మకం లేదు. నేను తనని ర్యాగింగ్ చేస్తున్నాను అనుకుంటున్నాడు. అప్పుడే సలోని రాహుల్ టేబుల్ మీద ఉన్న పువ్వును తీసుకుని, ఆదిత్య, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను, I love you. Aditya వెంటనే తన చేతిలో నుంచి పువ్వు తీసుకుంటాడు. ఇప్పుడు నేను ఆదిత్యని కిస్ చేయబోతున్నాను. అది వినగానే ఆదిత్య మొహంలో చిరునవ్వు వస్తుంది. ఆదిత్య తన కళ్ళు మూసుకుంటాడు. అప్పుడే సలోని పప్పీని తీసుకుని ఆదిత్య మొహం దగ్గర పెడుతుంది. అందరూ కూడా తనని ఎగతాళి చేస్తారు, తను పప్పీని కిస్ చేశాడు అని. సలోని కూడా రాహుల్ ఇంకా మిగతా స్టూడెంట్స్తో కలిసి నిలబడి నవ్వుతూ ఉంటుంది. దీన్నే అంటారు అసలైన ర్యాగింగ్ అని. అసలు నువ్వు ఎలా అనుకున్నావ్ నేను నిన్ను ప్రేమిస్తాను అని? తనే నా అసలు లవ్వర్ రాహుల్. అది చూసి ఆదిత్య అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తనకి చాలా ఇన్సల్టింగ్గా అనిపిస్తుంది. స్టూడెంట్స్ అందరి నవ్వుల శబ్దాలు తన చెవుల్లో వినిపిస్తూ ఉంటాయి. తను కబోర్డ్ తెరిచి అందులో నుంచి ఒక నల్లని పుస్తకాన్ని తీస్తాడు. తను గదిలోని లైట్స్ ఆఫ్ చేస్తాడు. ఆ తర్వాత పుస్తకం చదవడం మొదలు పెడతాడు. ఈసారి నా బర్త్డే పార్టీ ఎంతో మెమొరబుల్గా మారిపోతుంది. సలోని కేక్ కట్ చేయబోతుంది. అంతలో తనకి చాలా భయంకరమైన గొంతు వినిపిస్తుంది.
Happy birthday to you, Happy birthday to you.
ఎవరది?
ఎవరు ఇటువంటి తమాషాలు చేస్తున్నది?
అప్పుడే మళ్లీ ఆ గొంతు వినిపిస్తుంది. వాళ్లు చూసేసరికి కిటికీలో ఒక భయంకరమైన చెయ్యి కదులుతూ కనిపిస్తుంది. ఆ చెయ్యి ఎవరిది అనేది ఎవరికీ తెలీదు.
Happy birthday to you, happy birthday to you. ఏంటి చేయి చూపిస్తున్నావు? బయటికి రా, అప్పుడు చెప్తా నీ సంగతి
అని చెప్పి రాహుల్ ఏమాత్రం భయపడకుండా కిటికీ దగ్గరికి వెళ్తాడు. తను ఆ చేతిని పట్టుకుంటాడు.
దమ్ముంటే ఎదురుగా రా.
తను గట్టిగా లాగేసరికి చెయ్యి మాత్రం విడిగా వచ్చేస్తుంది. అందరూ కూడా తెగిన చేతిని చూసి అరుస్తారు. ఇక రాహుల్ కూడా దాన్ని నేలమీదకు విసిరేస్తాడు.
పదండి, ఇక్కడి నుంచి పదండి.
వాళ్ళు ఎప్పుడైతే తలుపు తెరుస్తారో అప్పుడు ఎంతో భయంకరమైన ఎర్ర కళ్ళున్న మనిషి ఎదురుగా నిలబడి ఉంటాడు. అతనికి ఒక చెయ్యి విరిగిపోయుంటుంది. ఆ వ్యక్తి రాహుల్ జుట్టు పట్టుకుని తనని పైకి లేపుతాడు.
ర్యాగింగ్ చేయటం అసలు మంచి పద్ధతి కాదు. తనని మీరు చాలా బాధ పెట్టారు. ఇప్పుడుంటుంది అసలైన సెలబ్రేషన్
అని చెప్పి అతను రాహుల్ని లాక్కుంటూ కేక్ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత కత్తిని తీసుకుంటాడు.
Happy birthday to you.
తర్వాత అతను రాహుల్ కడుపులోకి కత్తితో పొడుస్తాడు. అది చూసి మిగతా ముగ్గురు గట్టిగా అరుస్తారు.
అరే, అందరూ భయపడిపోయారా? ఇప్పుడే అసలు సీను మిగిలి ఉంది. రండి ప్రియమైన పక్షులారా.
అతను అలా అనగానే లెక్కలేనన్ని గబ్బిలాలు లోపలికి వస్తాయి. అవి రాహుల్ శరీరానికి అతుక్కుంటాయి. సలోని, ప్రీతి ఇంకా ప్రేమ్ ముగ్గురి భయానికి ఆనకట్టలు ఉండవు.
ప్రీతి, త్వరగా నా వెంటరా.
ప్రేమ్ ఇంకా ప్రీతి కార్లో కూర్చుంటారు.
సలోని, నీకు మా కారులో స్థానం లేదు. నువ్వే తనని ర్యాగింగ్ చేశావు. మాకు దానికి ఏ సంబంధం లేదు
అని చెప్పి ప్రేమ్ కార్ని ముందుకు పోనిస్తాడు. ఇక సలోని అక్కడ్నుంచి ఎంత వేగంగా నడుచుకుంటూ వెళ్తుందంటే తిన్నగా ఇంటికి వెళ్లే ఆగుతుంది. ఇంట్లోకి వెళ్లి తన గదిలో మంచం మీద కూర్చునుంటుంది. తను భయంతో వణికిపోతూ ఉంటుంది.
సలోని, సలోని
అంటూ తనకి ఆ భయంకరమైన గొంతు వినిపిస్తుంది. నన్ను వదిలేయ్.
కంగారు పడకు సలోని. నేను ఆదిత్య అనుమతి లేకుండా ఏమీ చేయలేను. ఒకవేళ తను చెబితే అప్పుడు నేను నిన్ను చంపుతాను.
నా వల్ల తప్పు జరిగింది. నేను ఆదిత్యకి అలా చేసుండాల్సింది కాదు.
ఒకవేళ నువ్వు ప్రాణాలతో ఉండాలనుకుంటే తనకు నచ్చ చెప్పు. అప్పుడు తను నన్ను నా ప్రపంచానికి తిరిగి పంపించేస్తాడు.
సలోని కళ్ళు మూసుకొని చాలా గట్టిగా అరుస్తుంది. కాసేపటి తర్వాత తను కళ్ళు తెరిచి చూసేసరికి అంతా ప్రశాంతంగా ఉంటుంది. తను తన ఇంటి నుండి బయల్దేరి చాలా వేగంగా ఆదిత్య ఇంటికి చేరుకుంటుంది. ఆదిత్య బెడ్ మీద కూర్చుని ఒక రకంగా తనని చూసి నవ్వుతూ ఉంటాడు. నన్ను క్షమించు ఆదిత్య, నన్ను క్షమించు. ఎవరతను? నువ్వు తనని ఎందుకు నా వెంట పంపించావు? తను రాహుల్ని కూడా అంతం చేసేశాడు. నన్ను కూడా ప్రాణాలతో వదిలిపెట్టడు.
నేను చిన్నప్పటి నుంచి చాలా కోపిష్టి. నా ఏరియాలో అబ్బాయిలు నన్ను చాలా విసిగిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ అల్లరితో నేను విసిగిపోయి నేను చేతబడి నేర్చుకున్నాను. ఇక ఈ పుస్తకం సహాయంతో వాళ్ళకి బాగా బుద్ధి చెప్పాను. ఈ విషయం గురించి మా అక్కకు తెలిసినప్పుడు తను నన్ను అక్కడి నుంచి ఈ నగరానికి చదువుకోమని పంపించింది. కానీ నేను ఆవిడికి మాటిచ్చాను, నేను ఈ పుస్తకాన్ని అసలు ముట్టుకోను అని. ముట్టుకునేవాణ్ణి కాదు, కానీ నువ్వు నన్ను ర్యాగింగ్ చేసి నన్ను మళ్ళీ కోపిష్టిగా మార్చావు. అందుకే నేను అతన్ని పిలిచాను, మీ ఇద్దరి వెంట పంపించాను.
అది విని సలోనికి కాళ్లు వణకడం మొదలయ్యాయి. తను ఆదిత్యని ఎంతగానో బ్రతిమలాడుతుంది. కాని అతను అలాగే నవ్వుతూ ఉంటాడు. సలోని వాళ్ళింటికి తిరిగి వెళ్తుంది. ఆ ప్రేతాత్మ సలోనికి ఎటు చూసినా కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి తను నిర్ణయం తీసుకుంటుంది. ఒకరోజు క్యాంటీన్లో చాలామంది ఉండగా, hello guys, may I have your attention please? అందరూ తన వైపు చూస్తారు. కొన్ని రోజుల క్రితం నేను ఆదిత్యని ప్రపోజ్ చేసి తనని ఎగతాళి చేశాను, తనని ర్యాగింగ్ చేశాను. దానికి నేను చాలా సిగ్గుపడుతున్నాను. ఆ మాట విని ఆదిత్య తన వైపు చూస్తాడు. తను ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, నన్ను క్షమించు ఆదిత్య, నేను నిజంగానే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. I love you Aditya. Students అందరూ అది చూసి ఆశ్చర్యపోతారు. వాళ్లకసలు ఏమీ అర్థం కాదు, ఉన్నట్టుండి సలోనీలో అంత చేంజ్ ఎలా వచ్చింది అని. దానికి ఆదిత్య కూడా సమాధానం చెప్తాడు.
I love you my dear.
తర్వాత సలోని ఆదిత్యతో పాటు తన ఇంటికి వెళ్తుంది. ఆదిత్య, ఇప్పుడంతా సర్దుకుంది కదా?
I love you my dear.
అప్పుడే తలుపు దానంతటదే మూసుకుంటుంది. గది బయట ఆ భయంకరమైన ప్రేతాత్మ నిలబడి ఉంటుంది.
I love you చెప్పింది, మరి దాన్ని నిలబెట్టుకోవాలి కదా. <laughs> I love you చెప్పింది, మరి దాన్ని నిలబెట్టుకోవాలి కదా. <laughs>